Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. నాకు నచ్చిన సినిమా పాటల కార్యక్రమం. శ్రోతలు, పాటలంటే అందరికిష్టమే. ఎన్నెన్నో పాటలు అందరినీ మురిపిస్తుంటాయి, మైమర్పిస్తూ ఉన్నాయి. ప్రతి సోమవారం నాడు ఎందరో అభిమానించే అభిమానులు వాళ్ళకిష్టమైన పాటల్ని మంచి మంచి ముచ్చట్ల నడుమ వినిపిస్తున్నారు, మైమర్పింపజేస్తున్నారు. మరి ఈ రోజుటి నాకు నచ్చిన సినిమా పాటల కార్యక్రమంలో B.Sc. నర్సింగ్ విద్యార్థిని మద్దెల కృష్ణప్రియతో ముచ్చట విందాము. నాకు నచ్చిన పాటలతో పాటు ఇప్పుడది విందాం.
నాకు నచ్చిన పాటల కార్యక్రమంలో ఇప్పుడు మనతో మాట్లాడడానికి స్టూడియోలో ఉన్నారు Maddela Krishnapriya. అయితే తనకి సేవ చేయటం అంటే ఇష్టం. తను పూర్తి చేసింది B.Sc. నర్సింగ్. ఎక్కువగా ఓపిక ఉండి రోగులకు చికిత్సను అందించటమే కాకుండా వాళ్ళ ఆరోగ్యం గురించి అవగాహన కల్పించటం, ఇంకా వాళ్ళకి భావోద్వేగ మద్దతును అందించటమే నా లక్ష్యం అని అంటూ Maddela Krishnapriya మనతో మంచి ముచ్చట్లను చెప్పబోతున్నారు ఇప్పుడు నాకు నచ్చిన పాటల కార్యక్రమంలో. నమస్తే కృష్ణప్రియ.
నమస్తే మ్యామ్.
చెప్పండి మీ గురించి.
మ్యామ్, నా పేరు కృష్ణప్రియ. నేను నిర్మల్లో కమలానగర్లో ఉంటున్నాను. మా mummy she was working in government హాస్పిటల్లో, మెటర్నిటీ హాస్పిటల్లో తను జాబ్ చేస్తారు. మా డాడీ ఇక్కడనే జాబ్ చేస్తారు, ఆర్ఎన్బి ఐబీలో ఇక్కడనే వర్క్ చేస్తూ ఉంటాడు.
ఓకే.
నాకు ఒక అక్క ఉంది, అక్క పేరు ఝాన్సీ రాణి. తను గవర్నమెంట్ టీచర్ అనమాట. She get married, తను కూడా మ్యారేజ్ అయిపోయింది.
చదువు ఎక్కడ పూర్తి చేసిండ్రు మీది?
నేను నా చదువు హైదరాబాద్లో పూర్తి చేశాను, యశోద హాస్పిటల్ అండ్ కాలేజ్లో నేను ఫినిష్ చేశాను diploma. Then after post BSc ఏమో in Basavatarakam Indo American College of నర్సింగ్లో నేను చదువుతున్నా.
ఈ B.Sc. నర్సింగ్ ఎంచుకోవడానికి అమ్మగారేనా ముఖ్య కారణం? తన హాస్పిటల్లో పనిచేస్తున్నారు కాబట్టి.
Yeah, yes, mummy reason, first main reason mummy. Because తను చేస్తున్నప్పుడు నాకు కూడా చేయాలని అనిపించింది. Because ఈజీగా అయిపోతుంది, ఎందుకంటే ప్రొఫెషన్ కోర్స్ కాబట్టి మనం చదువుకున్న వెంటనే we can job చేయొచ్చు ఈజీగా, and we can serve the peoples. వాళ్ళ మెంటాలిటీ అర్థం చేసుకోగలుగుతాం, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ అని, వాళ్ళ పెయిన్ని అర్థం చేసుకోవడం అండ్ వాళ్ళ మూడ్ని పెయిన్ తోటి ఎలా they overcome చేస్తున్నారు, దాని నుంచి ఎలా బయటపడాలో మనం చెప్పగలుగుతాం, వాళ్ళకి సజెషన్స్ ఇవ్వగలుగుతాం. డైట్ ప్రకారం మెడిసిన్స్ ఎప్పుడు ఇవ్వాలి, ఏం చేసుకోవాలి, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలని సజెషన్స్ కూడా ఇవ్వగలుగుతాం. కాబట్టి నాకు చేయాలనిపించింది. So mummy was the main reason నన్ను నర్సింగ్లో నేను వెళ్ళడానికి, స్టడీ చేయడానికి.
ప్రోత్సహించిండ్రు.
Yeah, mummy was the main reason.
సరే, ఇది పాటల కార్యక్రమం, నాకు నచ్చిన పాటల కార్యక్రమం కాబట్టి మొదటగా మీకు ఏ పాట అంటే ఇష్టం, ఎందుకు ఇష్టం?
Okay ma'am. నాకు మొదటిగా నిన్నే పెళ్ళాడతా అనే మూవీలో కన్నుల్లో నీ రూపమే ఆ సాంగ్ అంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే because hero heroine వాళ్ళ లవ్ అండ్ ఎఫెక్షన్, వాళ్ళ వే ఆఫ్ కేరింగ్ ఇద్దరు. తను డిన్నర్ పెడతా ఉంటారు. సో they affection వాళ్ళ పట్ల వాళ్ళు చెప్పుకోలేకపోతారు, but with the eyes they use to express their feelings అనమాట.
ఓకే. అయితే ఈ కృష్ణప్రియ అమ్మ ప్రోత్సాహంతో బీఎస్సీ నర్సింగ్ని పూర్తి చేసినావు. మరి ముందు ముందు ఏం చదవాలనుకుంటున్నావు?
Yes ma'am.
నీ అంబిషన్ ఏంటి? దాని గురించి చెప్పు.
నా అంబిషన్ అంటూ యాక్చువల్లీ ఇంకా చదవాలనుకుంటున్నా, ఎంఎస్సి లైక్ ఫార్వర్డ్ అవుతూ ఉందామని నేను అనుకుంటున్నా.
అయితే ఆర్థికంగా నిలదొక్కునేలా బసవతారకం హాస్పిటల్లో హైదరాబాద్లో చేస్తానన్నారు కదా, అది ఎలా ఉండింది అక్కడ పని వర్క్ ఎలా అనిపించింది మీకు?
Yes ma'am. అక్కడ యాక్చువల్లీ మేము డిప్లొమా అయిపోయింది మ్యామ్ నాది. పోస్ట్ బీఎస్సీ కోసం జాయిన్ అయినాను బసవతారకంలో. సో అప్పుడు స్టార్టింగ్ కొంచెం స్కేరీగా అనిపించింది, ఎందుకంటే కొత్త కొత్త న్యూ అంత న్యూ కాబట్టి కొంచెం భయం వేసింది. తర్వాత అలవాటు అయిపోయింది అనమాట. సిస్టర్స్ తోటి, ఇన్ఛార్జెస్ తోటి వాళ్ళు బాగుండే. సో నేను కంటిన్యూ అయిపోయినా బాగుండే. బట్ క్యాన్సర్ పేషెంట్స్ కాబట్టి చాలా పేషెంట్స్ మనకి ఎక్కువ అంటే డబుల్ త్రిబుల్ కావాలి ఇంకా వాళ్ళని హ్యాండిల్ చేయడానికి. Because వాళ్ళకి ఎంత ఎక్స్ట్రీమ్ పెయిన్ ఉంటుందంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేనంత పెయిన్ ఉంటుంది. వాళ్ళకి క్యాన్లో పెట్టడానికి కూడా వెయిన్స్ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. సో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోతారు. అఫ్కోర్స్ కోపడుతూ ఉంటారు, because వాళ్ళకు భరించలేనంత ఉంది కాబట్టి వాళ్ళు అలా కోపడుతూ ఉంటారు. సో అదంతా మనము తీసుకోవాలి ఓపికతోటి.
ఓపికతోటి
అవన్నీ తీసుకొని వాళ్ళకి మెల్లిగా చెప్పాలి, ఇలా కాదు కొంచెం ఓపిక పట్టండి కొంచెం సేపు అని మనం వాళ్ళకి సర్ది చెప్తే వాళ్ళు కొంచెం కన్వీనియంట్గా కూల్ అయ్యి వాళ్ళు కోఆపరేట్ చేస్తారు, క్యాన్లో పెట్టడానికైనా లేకపోతే ఇంజెక్షన్ ఇవ్వడానికైనా. సో వాళ్ళు కోఆపరేట్ చేస్తే మెల్లిగా మనము మన ట్రీట్మెంట్ కానీ చేయడం అలా చేస్తారు. కొన్ని అలా జరుగుతూ ఉంటాయి. చాలామంది చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు, because వాళ్ళకి చాలా కీమోథెరపీ స్టార్ట్ అయితే చాలా డిసడ్వాంటేజెస్, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో వాళ్ళ హెయిర్ లాస్ అవుతుంది. సో చాలా చేంజెస్ వస్తుంటాయి వాళ్ళ బాడీ పరంగా. సో వాళ్ళకి మనము ఒక కరేజ్నెస్ ఇవ్వాలి, అలా కాదు ఇలా మీరు ఈ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కాబట్టి సో మీరు మెల్లిమెల్లిగా అది రికవర్ అవుతూ ఉంటుంది, ఈ డైట్ తీసుకోండి అని మనం సజెషన్స్ ఇవ్వాలి. వాళ్ళకి కొంచెం స్ట్రాంగ్నెస్ ఇవ్వాలి, ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. So that's why.
అవన్నీ చేసి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
Yes ma'am. ఇప్పుడు నథింగ్ మ్యామ్.
సరే, ఇది నాకు నచ్చిన పాటల కార్యక్రమం కాబట్టి రెండవ పాట చెప్పండి. ఏ పాట అంటే ఇష్టం, ఎందుకు ఇష్టం?
అతడు ఫిలింలో అవును నిజం నువ్వంటే నాకు ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే వాళ్ళిద్దరూ ఎనర్జెటిక్గా చేస్తూ ఉంటారు, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు ఆ సాంగ్లో. మంచిగా అనిపిస్తుంది వినడానికి ఆర్ చూడడానికి.
నాకు నచ్చిన పాటల కార్యక్రమంలో కృష్ణప్రియతో మాట్లాడుతున్నాము. ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
ఫ్యూచర్లో ఇంకా నేను చదవాలనుకుంటున్నాను యాక్చువల్లీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ చదివిన తర్వాత I will go for pharmacology department అలా వెళ్దామని అనుకుంటున్నాను.
అయితే ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మన దేశంలో అయితే చాలా వరకు ఈ బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి.
Yes ma'am.
బయట దేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా అవకాశాలు ఉండనే ఉంటాయి.
Yes ma'am.
So, మీకు వస్తే మీరు వెళ్ళగలుగుతారా? వెళ్తారా? వెళ్ళాలనుకుంటున్నారా?
యాక్చువల్లీ నాకు వెళ్ళాలనే ఉంది. బట్ మామ్, డాడ్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. వెళ్దామని అనుకున్నాను.
హ్మ్.
అనిపించింది. బట్ వాళ్ళు they doesn't accept చేయలేరనమాట. ఎందుకంటే అంత దూరం, నువ్వు అంత దూరం ఉండి ఏం చేస్తావు? ఇక్కడనే చేసుకో, ఇంటి దగ్గరనే చేసుకో, లేకపోతే హైదరాబాద్‌లో చేసుకో అట్లా మమ్మీ, డాడీ అన్నారు.
హ్మ్. హ్మ్.
సో, నేను వెళ్ళలేకపోయినా. ఛాన్సెస్ ఉండే.
ఇప్పుడు బి.ఎస్సీ నర్సింగ్ పూర్తయింది మీది.
హ్మ్.
పీజీ చేయాలనుకోండ్రి.
హ్మ్.
దీనిలో స్పెషలైజేషన్స్ అలా ఉంటాయా?
ఎంఎస్‌సి ఇప్పుడు నేను పోస్ట్ బీఎస్సీ అయిపోయింది కదా మ్యామ్. ఇప్పుడు సపోజ్ ఎంఎస్‌సి చేయాలనుకుంటే డిపార్ట్మెంట్స్ ఉంటాయి. మెడికల్ సర్జికల్‌ది ఒకటి.
హ్మ్.
అలా డిఫరెంట్ డిఫరెంట్ దానికి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నమాట.
హుహు.
మనకి ఏది నచ్చితే మనం అది చూజ్ చేసుకోవచ్చు.
హుహుహుహు.
ఇప్పుడు కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ అలా ఎంఎస్‌సి దేనిపైన చేస్తావు?
హుహుహు.
అలా డిఫరెంట్ సబ్జెక్ట్స్‌కి డిఫరెంట్ మనకు నచ్చింది తీసుకోవచ్చు.
అయితే మీకు నచ్చిందేంటి పీజీలో ఎక్కువ చేయాలని అనుకుంటే ఏ సబ్జెక్ట్ చూజ్ చేసుకుంటారు మీరు?
మెడికల్ సర్జికలే అనుకుంటున్నా ma'am.
హ్మ్.
Because lot of diseases గురించి ఉంటాయి.
హ్మ్.
సో, మనం తెలుసుకోగలుగుతాం అన్నీ. మనం ముందు తెలుసుకోగలుగుతాం ఏమైనా సింప్టమ్స్ మనకు వచ్చినా ఏంటా?
హ్మ్.
సో, మనం తొందరగా తొందరపడి తొందర హాస్పిటల్ కన్సల్ట్ కావచ్చు. సో, నాకు మెడికల్ సర్జికల్ చేయాలనుకుంటున్నా.
ఓకే. ఇది నాకు నచ్చిన పాటల కార్యక్రమం కాబట్టి మూడవ పాట చెప్పండి. ఏ పాట ఇష్టం? ఎందుకిష్టం?
మూడో పాట మ్యామ్. హే రంగులే హే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే. ఈ సాంగ్ ఎందుకు ఇష్టం అంటే because ఈ సినిమాలో ఆ హీరో ఆర్మీ అండ్ హీరోయిన్ కాలేజ్‌లో చదువుతూ ఉంటది. సో, అతను ఎంకరేజ్ చేస్తుంటాడు. తను ర్యాంప్ వాక్ చేయాలన్నమాట. తను చాలా భయపడుతూ ఉంటాడు. బట్ ఆ సాంగ్‌లో అతని ఎంకరేజ్‌మెంటు, అతన్ని చెప్పడము, ఎట్లా వాక్ చేయాలా అని చెప్పడం, వాళ్ళ ఇద్దరి లవ్ అండ్ ఎఫెక్షన్, వాళ్ళు టైం స్పెండ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఎంకరేజ్‌మెంట్ ఇస్తారు కాబట్టి నాకు నచ్చింది ఈ సాంగ్.
నాకు నచ్చిన పాటల కార్యక్రమం ఇది. కృష్ణప్రియతో ముచ్చట్లు చక్కగా నడుస్తున్నాయి. మరి కృష్ణప్రియ, చదువుతో పాటు నీకున్నటువంటి స్పెషల్ హాబీస్, ప్రత్యేకమైనటువంటి అభిరుచులు, అలవాట్లు ఏమైనా ఉన్నాయా?
Yes ma'am. నాకు నార్మల్‌గా ఫెయిరీ టేల్ స్టోరీస్ చూడడం నచ్చుతది. I mean చందమామ కథలు అలా, బుక్స్ అలా నచ్చుతాయి. అండ్ హారర్ స్టోరీస్ <laughs> వినడం, చదవడం నాకు ఎక్కువ నచ్చుతది.
హుహుహు.
Because దానిలో సస్పెన్స్ గానీ, ఆ టెన్షన్ గానీ, ఆ భయం గానీ థ్రిల్లింగ్ అనిపిస్తది నాకు.
హ్మ్.
So, these are my hobbies. And dancing కూడా.
హుహు.
మా కజిన్ సిస్టర్ తోటి డాన్స్ కూడా చేస్తాను.
ఓకే.
మేమిద్దరం చాలా కో డాన్సర్స్ అనమాట. ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా ఫస్ట్ మేమే వెళ్ళి డాన్స్ చేస్తామనమాట.
ఓకే. చదవటము, అలాగే డాన్స్ చేయడం 2 అలవాట్లు ప్రత్యేకంగా ఉన్నాయి మీకు. ఇది పాటల కార్యక్రమం. నాకు నచ్చిన పాటల కార్యక్రమం కాబట్టి నాలుగవ పాట ఏంటి?
Yes ma'am.
ఎందుకిష్టం?
దాని గురించి.
నాలుగో పాట మ్యామ్ 'దీవర' మూవీ నుంచి 'చుట్టమల్లే చుట్టేస్తోంది' ఆ సాంగ్ అంటే నాకిష్టం. ఎందుకంటే ఆ హీరోయిన్ చెప్తా ఉంటది. ఫీలింగ్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేస్తా ఉంటది. ఆ హీరోకి మళ్ళీ ఆమెకి అతని మీద ఎంత లవ్ ఉందో చెప్తా ఉంటది ఆ పాటలో. ఆ లొకేషన్ గానీ, ఆ డాన్స్ కానీ చూడడానికి బావుంటది. అండ్ విన్ని కూడా బావుంటది మ్యామ్.
నాకు నచ్చిన పాటల కార్యక్రమంలో చివరగా వచ్చేసాం మనము. కృష్ణప్రియ, మరి చివరగా మీలాగా బి.ఎస్సీ నర్సింగ్ చేయాలి అని అనుకునే, సేవా రంగాన్ని ఎంచుకోవాలి అనుకునే మహిళలకు, అమ్మాయిలకు మీరిచ్చే సలహా ఏంటి?
Yes ma'am. ఫస్ట్ B.Sc. నర్సింగ్ చేయాలనుకునే వాళ్ళకి ఫస్ట్ స్ట్రెంత్ ఉండాలి ma'am. Mentally, physically and cooperativeness, patience and వాళ్ళకి చేయాలన్న ఇష్టం ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇవన్నీ ఓవర్‌కమ్ చేయాలి. బి.ఎస్సీ నర్సింగ్ అంటే క్లినికల్స్ ఉంటాయి చాలా. అండ్ ఫుల్ ఫైల్స్ రాయాలి, అసైన్‌మెంట్స్ రాయాలి, ఎగ్జామ్స్ ఉంటాయి, ప్రాక్టికల్స్ ఉంటాయి. సో, ఇవన్నీ ఓవర్‌కమ్ చేయడానికి వాళ్ళకు స్ట్రెంత్ కావాలి first of all mentally, physical. వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఉండాలి. అండ్ పేషెన్స్ కూడా లెవెల్ కూడా ఎంత ఉండాలంటే ఇన్ఫినిటివ్ పేషెన్స్ లెవెల్ ఉండాలి. వాళ్ళు మేడమ్స్ ఏం చెప్తే అది చేయాలి. అసైన్‌మెంట్స్ ఇవన్నీ పెట్టుకొని అన్నీ మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఇష్టం ఉండాలి. ఏదైనా ఇష్టంతో చేస్తే అది హ్యాపీనెస్సే వేరే ఉంటది. సో, వాళ్ళకి ఇష్టం ఉండాలి. And first of all patience level ఉండాలి. వాళ్ళకి స్ట్రెంత్ ఉండాలి ఇవన్నీ ఓవర్‌కమ్ చేయడానికి.
అండ్ అలాగే మీ అమ్మా నాన్నలు ఎలా ప్రోత్సహిస్తున్నారో అలా ప్రోత్సహించే అమ్మా నాన్నలు ఉండాలి.
యెస్. ఫస్ట్ అదే మ్యామ్.
ఎందుకంటే తొందరగా మనం డీలా పడిపోయామనుకోండి, లేదు నువ్వు చేయగలుగుతావు అని మోటివేట్ చేసే వాళ్ళు ఉండాలి.
మోటివేషన్. Yes ma'am.
Okay. చివరిగా మీకు నచ్చిన పాట, ఐదవ పాట ఏంటి? ఎందుకు?
ఐదో పాట 'సూర్య సన్ ఆఫ్ కృష్ణన్' అని నాలోని పొంగెను నర్మదా ఆ సాంగ్ నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆ హీరో, ఆ లొకేషన్, ఆ హీరోయిన్‌కి ఎక్స్‌ప్రెస్ చేయడం, నేను ఎంత లవ్ చేస్తున్నానో, వాళ్ళ మధ్య ఉన్న లవ్‌ని ఎక్స్‌ప్రెస్ చేయడం అండ్ ఆ లొకేషన్, ఆ వెదర్ ఇన్ the song చాలా బావుంటాయి చూడడానికి అండ్ వినడానికి.
చాలా మంచి విషయాలు మాతో పంచుకున్నారు కృష్ణప్రియ. చాలా ధన్యవాదాలు మీకు.
Thank you ma'am.
ఇది ఇయాలటి నాకు నచ్చిన పాటల కార్యక్రమం.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.